జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
వైజాగ్లో జనరల్గా భర్తలు పేకాట ఆడుతుంటే భార్యలు పోలీస్ స్టేషన్కి వచ్చి ధర్నా చేయడము లేకపోతే కంప్లైంట్ చేయడము మనం చూస్తుంటాం. ఇప్పుడు వైజాగ్లో రివర్స్గా జరిగింది. భార్యలు పేకాట ఆడడం, భర్తలు పోలీస్ స్టేషన్కి వచ్చి ధర్నా చేయడం, దాని గురించి ఫిర్యాదు చేయడం జరిగింది. అసలు వాళ్ళు పెద్ద ఒక పార్టీనే నడుపుతున్నట్టు, ఒక పేకాట క్లబ్నే నడుపుతున్నట్టుగా వార్తలు అవి వస్తున్నాయి. అసలు ఏం జరిగింది, అక్కడ ఏం జరుగుతుంది సార్?
ఇది కొద్దిగా మామూలుగా విచిత్రమైన వార్త. మామూలుగా పేకాట అంటేనే మనకు మగవాళ్ళు గుర్తొస్తారు తప్ప స్త్రీలు గుర్తురారు.
అవును. అవును.
ఎక్కడ చూసినా దొరికేది పేకాట రాయిళ్ళు అంటారు కానీ పేకాట రాణులు అనరు.
అవును. అవును.
సో అలాగే పేకాట రాయిళ్ళు ఎక్కువగా దొరుకుతూ ఉంటారు. క్లబ్బులు, క్యాసినోలు ఇవన్నీ కూడా మగవాళ్ళు ఎక్కువ చేస్తుంటారు ఇండియాలో.
అవును.
కానీ ఇప్పుడు వైజాగ్లో ఒక విచిత్రమైన వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే వైజాగ్లో లలితా నగర్లో 6 మంది మహిళల్ని పేకాట ఆడుతుంటే 4 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారనమాట. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే రోజు భార్యలు అక్కడ ఒక బిల్డింగ్లోకి వెళ్తున్నారు, అక్కడ పోయి కూర్చుంటున్నారు. అందరూ కూర్చొని 10 గంటలకి స్టార్ట్ చేస్తే 5 వరకు పేకాట ఆడుతున్నారు. డబ్బులు పెట్టి అనమాట. ఇదేదో సరదాగా టైంపాస్కి ఆడుకునే వాళ్ళు ఉంటారు ఎక్కడైనా, స్త్రీలైనా పురుషులైనా ఆడుకుంటారు.
అవును. అవును. అవును.
కానీ అట్లా కాదు, ఇది ప్రొఫెషనల్గా డబ్బులు పెట్టి వాళ్ళ దగ్గర 22,000 కూడా దొరికింది. దానికి సంబంధించిన లెక్కల పుస్తకాలు అవన్నీ కూడా, లెడ్జర్లు అవన్నీ కూడా దొరికాయి. ఎవరెవరు ఎంతంత పోయింది, ఎవరికి ఎంత ఇవ్వాలి, అప్పులేంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి దొరికాయి అనమాట. ఫోన్లో డేటా కూడా తీసుకున్నారు. సో ఇది భర్తలు ధర్నా చేసి భర్తలే కంప్లైంట్ ఇస్తేనే పోలీసులు అరెస్ట్ చేసి, నిజానికి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫస్ట్ పట్టించుకోలేదంట. భర్తలు వెళ్తే పక్కకి వెళ్ళి లేడీస్ ఆడేది ఏంది, నువ్వు మీకిద్దరికైతే గొడవలు ఉన్నాయి అని వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. కానీ వందలో ఒక భర్త మాత్రం దీన్ని ఈజీగా వదిలేయకుండా, ఎందుకంటే వాళ్ళ భార్య అతను మాట వినట్లేదు, రోజు మార్నింగ్ వెళ్ళిపోతుంది జాబ్కి వెళ్ళినట్టు, ఈవినింగ్ వస్తుంది, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, ఇంటి పని పట్టించుకోలేదు. దాంతో అతను ఏం చేశాడంటే కమిషనర్ని కలిశాడు అనమాట. కమిషనర్ని కలిసి, సార్ ఇది చాలా సీరియస్ ప్రాబ్లము, మీకు తెలియట్లేదు, నేను లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్పి ప్రెజర్ చేస్తే కమిషనర్ సీరియస్గా తీసుకొని పోలీసుల్ని పంపించాడు. పోలీసులు పోయి రైడ్ చేస్తే వీళ్ళందరూ మంచిగా ఆడుతున్నారు, దానికి సంబంధించిన ఫుడ్ ఏర్పాట్లు, మంచి వ్యవహారాలు, కొంతమంది మందు కూడా తాగుతున్నారు. సో అంటే మనం సినిమాలో చూపించినట్టుగా నడుస్తుంది వ్యవహారం. సో దాంతో వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ చేసి 6 మందిని కోర్టుకు పెట్టారు, కోర్టు జైలుకి పంపించింది. సో ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే ఎందుకు ఇలా చేస్తున్నారు, దీన్ని చాలా మంది న్యూస్లో ఎట్లా రాస్తున్నారు, పతివ్రతలు పేకాట అని ఇట్లాంటివి పెడుతున్నారు. నిజానికి అది రాంగ్. పేకాట మగవాళ్లే ఆడాలనే రూల్ ఉంది, మగవాళ్ళే ఆడితే కరెక్ట్, స్త్రీలు ఆడితే తప్పు కాదు కదా. అంటే ఇవాళ మారిన పరిస్థితులు ఏంటంటే మనకు ఆన్లైన్ వచ్చేసిన తర్వాత మహిళలు పెద్ద ఎత్తున ఆన్లైన్లో రమ్మీ కానీ తర్వాత పోకర్ గేమ్స్ ఇలాంటివి వాడుతున్నారు. మామూలుగా ఆన్లైన్లో 3 రకాల బెట్టింగ్ జరుగుతుంది. బెట్టింగ్ యాప్స్ 3 రకాలు ఉంటాయి. ఒకటి స్కిల్ బేస్డ్ బెట్టింగ్ యాప్స్ అంటారు. స్కిల్ బేస్డ్ బెట్టింగ్ యాప్స్ అనేవి లీగల్ అనమాట ఇండియాలో. అంటే డ్రీమ్ 11 ఇలాంటివి ఉంటాయి అన్నమాట. క్రికెట్ టీము ఇలాంటి ఫామ్ చేసి ఆడేవి. మొన్న విజయ్ దేవరకొండ కూడా ఇదే చెప్పాడు, నేను స్కిల్ బేస్డ్ వాటికి ఇచ్చాను తప్ప నేను బెట్టింగ్ యాప్లకి నేను ఇవ్వలేదు అని చెప్పాడు.
అవును. గేమింగ్ ఇచ్చానన్నాడు. గేమింగ్ యాప్‌కి ఏదో చేశానన్నాడు.
అదే గేమింగ్ దాన్ని స్కిల్ బేస్డ్ గేమింగ్ యాప్స్ అనమాట అవి.
అవును.
రెండోది ఫాంటసీ బేస్డ్ అంటారు. ఫాంటసీ బేస్డ్ కూడా బ్యాన్ లేదనమాట.
ఓకే.
మూడోది ఏంటంటే ఛాన్స్ బేస్డ్, ఇదే బ్యాన్ ఉంది ఇండియాలో. కాకపోతే ఇదంతా ఏంటంటే కొన్ని ఛాన్స్ బేస్డ్ కూడా ఫాంటసీ బేస్డ్లో కలిపేసి నడిపిస్తూ ఉంటారు అనమాట. అందుకనే ఇక్కడ కన్ఫ్యూజన్ అంతా ఉంది. కొన్ని రాష్ట్రాల్లో కొన్ని బ్యాన్ ఉంటుంది, పక్క రాష్ట్రంలో బ్యాన్ ఉండదు.
అవును.
ఇది ఆన్లైన్ కాబట్టి ఏ రాష్ట్రం ఎలాగని చెప్పాలి. అందుకని ఇప్పుడు కొన్ని తెలంగాణ లాంటి రాష్ట్రాలు ఏం చేశారంటే విర్చువల్ ఫెన్సింగ్ అంటారు. మనకి ఎట్లా ఫిజికల్గా ఫెన్సింగ్ వేస్తారో విర్చువల్ కూడా స్టేట్లో, ఈ స్టేట్కి రాగానే తెలంగాణకి ఎంటర్ కాగానే సిగ్నల్ ఇక్కడికి వచ్చేస్తుంది ఎవడైనా ఓపెన్ చేస్తే.
ఓకే.
అట్లాంటి విర్చువల్ ఫెన్సింగ్ చేసి పట్టుకుంటున్నారు అనమాట ఇప్పుడు.
ఓకే.
సో అది పక్కన పెడితే ఈ ఎక్కువగా ఆన్లైన్లో మన ఇండియాలో దీని మార్కెట్ 2.9 బిలియన్లు 2024లో ఉంటే 33కి 5.7 బిలియన్ వర్త్ గేమింగ్ జరుగుతుందన్నమాట.
ఓకే.
అంటే సిఏజిఆర్ అంటారు. సిఏజిఆర్ అంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేటు 7 నుంచి 12% పెరుగుతుంది రోజు రోజుకి అనమాట ఈ బిజినెస్. అయితే స్త్రీల సంఖ్య ఆన్లైన్ గేమింగ్లో స్త్రీల సంఖ్య 40% ఉంది. అంటే 60% మగవాళ్ళు ఆడుతుంటే 40% స్త్రీలు ఆడుతున్నారు.
హ్మ్.
మనకు గుర్తుంటే మన ఛానల్లో నేను 2-3 సార్లు చెప్పాను ఈ టాపిక్ మీద. జగిత్యాల కోరుట్లో ఒక ఆవిడ వాళ్ళ తోడి కోడలు కూతుర్ని చంపేసింది, చిన్న పాపని అతి దారుణంగా గొంతు కోసి చంపేసింది.
ఆ!
ఎందుకు చంపేసిందంటే ఆమె గేమింగ్లో 28 లక్షలు పోగొట్టుకునింది. ఈమెమో డబ్బుల్ని, వాళ్ళ భర్తలు ఇద్దరు కూడా గల్ఫ్ కంట్రీస్లో ఉంటారు, వాళ్ళు డబ్బులు పంపిస్తారు.
హ్మ్.
ముందు పెద్ద ఆవిడేమో ఆ డబ్బుల్ని జాగ్రత్తగా పొదుపు చేసి ఆమె సేవింగ్ చేసుకున్నది.
ఓకే.
ఈవిడేమో గ్రీడ్తో పేకట్ ఆడింది, పోకరా రమ్మీ పోకరా ఆడింది.
ఓకే.
దాంట్లో 28 లక్షలు పోయినాయి. దాంతో అందరూ కూడా పెద్ద ఆవిడికి ఇంపార్టెన్స్ ఇవ్వడం, చిన్న ఆవిడిని కొంత ఇదిగా చూడడంతో ఈమె గ్రడ్జ్ పెంచుకొని పెద్ద ఆవిడ కూతుర్ని, చిన్న బిడ్డని, అంటే ఒక 6-7 ఏళ్ళ బిడ్డని దారుణంగా చంపేసింది, కక్ష తీర్చుకుంది.
కొడుకును కూడా చంపేయాలనుకుంది. ముందు కూతురుని చంపేసి తర్వాత కొడుకుని చంపాలనుకుంది.
హ్మ్.
అలాగా మనం చాలా వింటున్నాం. చాలా కేసులు ఈ బెట్టింగ్ యాప్లు, పోకర్లు, రమ్మీలు ఆడడం వల్ల జరుగుతున్నాయి.
అవును.
ఇప్పుడు స్త్రీలు ఏం చేస్తారు, వీళ్ళకి ఏంటంటే ఇంట్లో ఉంటారు, ఫోన్లు ఉంటాయి. మన దేశంలో ఏంటంటే 80% జనాభాకి స్మార్ట్ ఫోన్లు వచ్చేసాయి.
అవును.
అట్లాగే 52 కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్లు ఉన్నాయి మన దేశంలో.
హ్మ్.
అందువల్ల ఆన్లైన్ ఈజీ అయిపోయింది, ఎవరికి తెలీదు, నువ్వు డబ్బులుంటే చాలు నువ్వు చేయొచ్చు.
అవును. హ్మ్.
దీంతో కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ కనీసం కొన్ని క్లబ్బులు అవి ఇవి ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో అడ్డా పెట్టుకొని వాళ్ళ భర్తలు పెద్దగా లేని చోట చూసుకొని అక్కడ సమావేశం అవుతున్నారు. రోజు మార్నింగ్ వెళ్ళడం, అందరూ కలిసి ఈ రమ్మీ పేకాట ఆడడం, ఒక రకమైన చిన్న సైజు పోకర్ క్లబ్ లాంటిది నడుపుతున్నారు అనమాట. ఇది వైజాగ్లో చాలా పెద్ద ఎత్తున నడుస్తుందని చెప్తున్నారు. మిగతా అనేక చోట్ల కూడా ఇలాంటివి నడుస్తున్నాయి. దాని మీద కూడా దాడులు చేయబోతున్నాం అనేది కూడా అక్కడ పోలీసులు చెప్తున్నారు అనమాట. సో వరల్డ్ వైడ్గా మనకి 47% ఉమెన్ ఈ గేమ్స్లో ఇటువంటి పోకరు లేకపోతే రమ్మీ వీటిలో పాల్గొంటుంటే, ఇండియాలో మాత్రం 40% ఉంది. అంటే వరల్డ్ రేట్తో పోలిస్తే ఇండియాలో తక్కువ ఉంది, కానీ ఇది రాను రాను పెరుగుతుంది అనమాట. ముఖ్యంగా అర్బన్ ఉమెన్ ఈ వీటిలో పాల్గొనడం అయితే పెరిగింది. ఎందుకంటే చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళకి భర్తల సంపాదన కావచ్చు, లేకపోతే వాళ్ళు సంపాదన కావచ్చు, సరిపోదన్నమాట.
అవును.
వాళ్ళ ఖర్చులకి టైట్గా ఉంటుంది. కాబట్టి అడిషనల్ ఇన్కమ్ కావాలి. ఈ అడిషనల్ ఇన్కమ్ ఈజీ పద్ధతుల్లో దీంట్లో వస్తుందని ఇప్పుడు అందుకనే ఇక్కడే మన సెలబ్రిటీలు దీనికి ఎండోర్స్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది అందుకే అనమాట. ఎందుకంటే వాళ్ళు చేయడం వల్ల ఈజీగా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. సో వాళ్ళే చెప్తున్నారు, విజయ్ దేవరకొండే చెప్తున్నాడు ఆడమని అని చెప్పి వీళ్ళు రమ్మీ, పోకరు ఇవన్నీ ఆడడం మొదలుపెట్టి డబ్బులు పోగొట్టుకోవడం అనేది, ఉన్న డబ్బులు అసలు కొత్త డబ్బుల కోసం ట్రై చేసి ఉన్నది కూడా పోగొట్టుకొని అప్పులైపోయి ఆత్మహత్యలు చేసుకోవడం.
అవును. అవును.
ఆ మధ్య కూడా.